జిల్లా వ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నాలుగు లక్షల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, నాటిన మొక్కలను పరిరక్షించే బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో గురువారం ఉదయం ప్రపంచ పర్యావరణ దినోత్సవం అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహించగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరు కాగా చీఫ్ కన్జర్వేటివ్ ఫారెస్ట్ మూర్తి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. వాతావరణంలో రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగితే మానవాళి జీవనం అస్తవ్యస్తమవుతుందని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, నాటిన ప్రతి మొక్క ఎదిగేలా సంరక్షణ బాధ్యత తీసుకోవాలని కోరారు. ఆకుపచ్చ భూమి భూమిని కాపాడుతుందనే సామాజిక స్పృహ కలిగి ఉండాలన్నారు. మనం నేడు నాటే మొక్క ఇరవై ఏళ్ల తర్వాత భవిష్యత్ తరాలకు ఉపయోగంలోనికి వచ్చే సమయంలో మహావృక్షంగా మారుతుందని పేర్కొన్నారు.
సార్ ఒకసారి ఇలా చూడండి sir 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 ఒకసారి సార్ సార్ సార్.
అందరూ ఒక్కొక్క దగ్గర కూర్చుంటే బాగుంటుంది. ఫెన్సింగ్ అండ్ సర్వైవల్ కి మనం చేస్తున్నంత ఈజీ. కలెక్టరేట్ ఎంట్రన్స్ లో ఉంది. న్యూట్రియంట్స్, ఫెర్టిగేషన్ కూడా.
కలెక్టర్ గారికి వన మహోత్సవం సందర్భంగా, పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా కార్యక్రమానికి అతి రాజమహేంద్రవరం అర్బన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. మొక్కలు నాటిన అనంతరం సభ ప్రారంభమవుతుంది. అతిథులు తమ గౌరవ సందేశాలని తెలి చెట్లని నరికినప్పటికీ కూడా మళ్ళీ చిగురుస్తూనే ఉంటాయి. చిన్న అవకాశాన్ని కూడా సో మొక్కలు.
మనము ఈ ప్లాస్టిక్ని అంతం చేయడానికి క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉంటాయి ప్లాస్టిక్లు, మనం వాడకూడదని దృఢపడి. ప్లాస్టిక్ అంటే less than forty micron, less than forty micron ఉన్న ప్రతి సంవత్సరం కూడా ఒక నిర్ణయం జరుగుతుంది. క్లైమేట్ యాక్షన్ అంటే మనము ఈ ప్లాస్టిక్ని అంతం చేయడానికి.
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని దాన్ని గుర్తిస్తూ వనాలను నరకనని వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్క చెట్టు పండ్లనివ్వదు. మీ బోధి చెట్టు నుంచి ఎట్లాంటి పండ్లు ఏం రావు, తాటి చెట్టు నుంచి ఎట్లాంటిది నీడేం రాదు, ఇది మనకి ఉపయోగం లేదు అనేటటువంటి ఒక అభిప్రాయం ఉన్న దాన్ని ఒక గజల్ కవి అన్నారనమాట. ఆయన ఏమన్నారంటే, నీడ ఇవ్వకపోతేనేం తాడి చెట్టు కల్పతరువు, పండ్లు లేకపోతేనేం బోధి చెట్టు విశ్వగురువు. మనందరికీ తెలిసిందే, ఎక్కడ గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం జరిగింది ఎక్కడ అనేటటువంటిది మనందరికీ తెలిసిందే. అట్లా మన రాజమహేంద్రవరం పట్టణ శాసనసభ్యులు చెప్పినట్టుగా మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి, వాటి సంరక్షణ కూడా చేపట్టాలి. ఇప్పుడు మన జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు గారు ఈరోజు సమస్యకు కారణం మనిషి అయిపోయాడు, పరిష్కారం కూడా మనిషి దగ్గరే ఉంది. మరి ఎలాంటి పరిష్కారం ఉండాలో ఈ వన మహోత్సవం నేపథ్యంలో ఏమేమి
ఉద్దేశం మీ అందరికీ తెలుసు, ఏం చేస్తే మంచిది కూడా మీ అందరికీ తెలుసు. కానీ మానవ సహజం తప్పిదం చేయడం. ఈరోజు ఏదైతే ప్రపంచ పర్యావరణ దినోత్సవం ముఖ్య లక్షణం, మన యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి? పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, కాలుష్యాన్ని తగ్గించుకోవడం, ఆరోగ్యకరమైన జీవితాన్ని సాగించడం. ఇవన్నీ కూడా చెయ్యాలంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడంలోనే ఇది అందరి యొక్క బాధ్యత. అందరి యొక్క బాధ్యత ఏ విధంగా ఉంటదన్నది డిఎఫ్ఓ గారు మా అందరికీ కూడా అవకాశం తగ్గించి ఆయన అన్ని మాట్లాడడం వల్ల మాకు ఈ యొక్క బాధ తగ్గింది. ఆయన టెక్నికల్ గా చెప్పాల్సినవి అన్ని కూడా చెప్పారు. మీ అందరినీ కోరేది ఒక్కటే, బాధ్యత.
ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా ఉన్నట్లయితే మనం మన యొక్క సమాజంలో అనేకమైన మార్పులు తెచ్చుకోవచ్చు. మొన్ననే రాజమహేంద్రవరంలోని ఆదమ దిబ్బ అని ఉంటుంది, అక్కడ మేజర్ డ్రైన్ ఉంది. మేజర్ డ్రైన్ లోని డీసిల్టింగ్ చేస్తే అక్కడ ఒక మీడియా ఛానల్ అతను నాకు ఫోన్ పెట్టి, సార్ రోడ్స్ అంతా కూడా ఆ డీసిల్టింగ్ చేసిందంతా కూడా వ్యర్థాలతో నిండిపోయి ఉన్నది, త్వరగా క్లియర్ చేయించండి అని చెప్పారు. అంటే క్లియర్ చేయించండి అని చెప్పారు, కానీ ఆ వ్యర్థాలు ఏంటన్నది ఆయన కూడా దృష్టి పెట్టట్లేదు. మీరందరూ కూడా గమనించాలి, జస్ట్ అదొక మేజర్ డ్రైన్ లో హండ్రెడ్ లారీస్ నిండా ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ కూడా తీయడం జరిగింది రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్. అంటే చాలా బాధ, ఏంటి ఇంత ప్లాస్టిక్ వాడుతున్నారా నగరంలో ప్రజలు? ఈరోజు మనం కొన్ని పుణ్యక్షేత్రాలు చూడండి, మొన్నే శ్రీశైలం వెళ్ళాం, ప్లాస్టిక్ ని బ్యాన్ చేస్తున్నారు. తిరుపతి ఏదైతే పైన వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేస్తా ఉన్నారు. అంటే ప్రయత్నాలు మొదలు పెడతా ఉన్నారు, కానీ ప్రజల యొక్క సహకారం ఉన్నట్లయితేనే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సఫలీకృతం అవుతుంది. అంటే సఫలీకృతంలో ఇక్కడ స్వార్థం ఏమీ లేదు. ఈరోజు కమిషనర్ గారు ఉన్నారు, నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, కలెక్టర్ గా ఉన్నారు, మేమందరం అన్నది ఈ రోజు ఉన్నాం. కానీ సమాజం శాశ్వతం, ప్రజలు శాశ్వతం. మరి ఆ ప్రజలు శాశ్వతంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, మొక్కని నాటాలి. మనం చేయగలిగింది చెట్లు నాటడం, వాటిని సంరక్షించుకోవడం. నాకు బాగా గుర్తుంది, రుడా నిధుల నుంచి మీ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ఫేస్ లిఫ్ట్ ఇవ్వడానికి ఫ్రంట్ ఎలివేషన్ అంతా మార్చి ఎంట్రన్స్ అంతా కూడా చేసుకుంటున్నప్పుడు మొక్కలు నాటించారు. ఆ మొక్కలు ఎక్కడ ఉన్నాయని ఇక్కడ నేను చూస్తున్నా, నాకేం మొక్క కనబడతలేదు. అంటే నాటడంతో మన బాధ్యత అయిపోయిందని అనుకుంటా ఉన్నాం, కాదు, దాన్ని సంరక్షించడంతో మన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. నాకు ఇప్పుడే మా పక్కన ఒక ఆఫీసర్ చెప్తా ఉన్నారు, టూ థౌజండ్ సెవెంటీన్ లో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎంత ఇచ్చుంటాం, మామూలు ఇస్తే ఎక్కడో పాడేస్తారేమో అని చెప్పి పళ్ళు ఫ్రూట్ బేరింగ్ మొక్కలు ఇచ్చాం. సెవెంటీ థౌజండ్ ఎక్కడ ఉన్నాయో కూడా ఇప్పుడు ఎత్తుక్కోవాలి. అంటే ఇవి ఇస్తున్నాం, లక్షలు లక్షలు ఇస్తున్నాం. ఈ రోజున ఏదైతే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోటి మొక్కలు నాటాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక శపథం కింద తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా కేవలం ఈస్ట్ గోదావరిలోనే త్రీ ల్యాక్ చేంజ్ నా three lakh eighty five thousand east గోదావరిలో నాటుతా ఉన్నాం. అంటే లక్షల లక్షల మొక్కలు నాటుతూనే ఉన్నాం. ఎన్ని బతుకుతున్నాయి, ఎన్ని మనం అందరం కూడా చూడగలుగుతున్నాం అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. నాటిని దాన్ని, దానికి ఒక ప్రాణం ఉంటది, దాన్ని బతికించుకోవాలన్న ఆలోచన మీ అందరిలో వచ్చినట్లయితే తప్పకుండా మనం కూడా ఆరోగ్యకరంగా బతుకుతాం.
ఈరోజు ఏదైతే సెలబ్రేట్ చేసుకుంటున్నామో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే, దీనికి ఈ కార్యక్రమానికి గుడ్ మార్నింగ్, అలానే ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు మనందరం కలిసి ఒక కార్యక్రమాన్ని చేపట్టుకొని అలానే మనం ప్లాంట్స్ నాటుతున్నాము అని అంటే దయచేసి ఇది ఒక ఈవెంట్లా మీరు అనుకోకూడదు. ముందుగా మాట్లాడిన సీసీఎఫ్ గారు చాలా వివరాలు మీకు అందించారు. అలానే ఒక పాట రూపంలో చెట్టు యొక్క ప్రాధాన్యతని డిఈఓ వాసుదేవరావు గారు కూడా మీ అందరికీ తెలియజేసినట్టుగా, ఒక రాష్ట్రంలో ఒక కోటి మొక్కల్ని నాటాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నా, జిల్లాలో మనం నాలుగు లక్షల మొక్కల్ని నాటాలి అని లక్ష్యంగా పెట్టుకున్నా, అది ఒక ప్లాంటేషన్ యాక్టివిటీ అయితే కాదు. ఏదైతే ఎన్వైర్న్మెంట్లో మనం జీవిస్తున్నామో మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి అని, మనం ఒక టూ డిగ్రీ సెంటీగ్రేడ్స్ టెంపరేచర్ పెరిగితేనే మనం ఉండలేం, సడన్గా రెయిన్స్ పడితేనే మనం దాన్ని హ్యాండిల్ చేయలేం, ఫ్లడ్స్ వస్తేనే చాలా నష్టం జరుగుతుంది. అలానే మనకి బోర్వెల్ డ్రిల్ చేసినప్పుడు మనకి వన్ ఫిఫ్టీ మీటర్స్ కన్నా లోపలికి వెళ్ళిపోతే వాటర్ రాదు. సో మనం పీల్చే గాలి ఆరోగ్యంగా ఉండాలి అన్నా, మనం తాగే నీరు ఆరోగ్యంగా ఉండాలి, దొరకాలి అన్నా, మన చుట్టూ ఉండే వాతావరణం మనం జీవించడానికి అనుకూలంగా ఉండాలి అన్నా కూడా ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ పర్యావరణాన్ని ఎవరు బయట నుంచి వచ్చి పరిరక్షించేది ఉండదు. ఈ పర్యావరణంలో ఉంటున్న మనమే ఈ మన పర్యావరణాన్ని, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మార్చుకుంటూ పర్యావరణాన్ని మన జీవన విధానాన్ని అనుకూలంగా వచ్చేటట్టుగా చేయాలి. అందులో మనం చెట్లు నాటడంతో పాటు ఉన్న చెట్లని పరిరక్షించుకోవాలి. నేను ఈరోజు నేను లక్ష మొక్కల్ని నాటుతున్నాను కదా అని లక్ష చెట్లను కొడతాను అని అంటే దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు. అలానే ప్లాస్టిక్ గురించి ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ మాట్లాడారు. సో ప్లాస్టిక్ మన పర్యావరణానికి మంచిది కాదు అని తెలిసేటప్పుడు దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనే తపన అనేది అందరిలో స్టార్ట్ అవ్వాలి. అది ఒక పాలసీగానో ఒక ఆర్డర్గానో వచ్చేదానికన్నా నేను నా ఇంట్లోనే ఎందుకు నేను స్టార్ట్ చేయను, దీనికి ఒక ఆల్టర్నేటివ్ ఉంది కదా అని దాన్ని మనం తగ్గించుకోవాలి. దానితో పాటుగా కాలుష్యాన్ని తగ్గించుకోవాలి. మనం బైక్స్ వాడేటప్పుడు కానీ కార్స్ వాడేటప్పుడు కానీ ఇప్పుడు మనం చాలా వరకు బయోఫ్యూయల్కి, ఎలక్ట్రిసిటీకి మనం వెళ్తున్నాం. సో ప్రతి దగ్గర కూడా ఒక ఆల్టర్నేటివ్ని మనకి ఆల్రెడీ సైన్స్ ప్రొవైడ్ చేసింది, దానికి సంబంధించిన డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకొని మన లక్ష్యం ఒకటే ఉండాలి. మన ఏది ఎర్త్ మీద అయితే జీవిస్తున్నామో ఆ గ్రీన్ ఎర్త్ని సేఫ్ ఎర్త్గా మనం పెట్టుకోవాలి. ఇక్కడ హై టెంపరేచర్స్ కాబట్టి అదర్వైజ్ ఇక్కడ చాలా ఎక్కువ పొల్యూషన్స్ అని ఇప్పటికే మన సిటీస్ ర్యాంకింగ్ అనేది అందరికీ చెప్తున్నారు. చాలా మంది టూరిస్టులు ఆ సిటీస్ని విజిట్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. అలా ఒక్కరోజు మన ఎంటైర్ ఎర్త్ అయితే మన పరిస్థితి ఏంటి అని మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం.
ఈ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువగా కమింగ్ జనరేషన్స్ మీద ఉంటుంది కాబట్టి ప్రతిసారి కూడా వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే ఆర్ట్స్ కాలేజ్లో చేస్తున్నాం. సో ఇక్కడ కాలేజ్లో చేయడానికి కారణం, you will understand the objective of this celebration, objective of this program, and you will try to implement from your side as well as in and around you. So అలా చేస్తే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అనేది నెరవేరుతుంది. సో ఇప్పుడు మన అందరం ఒక ప్రతిజ్ఞ చేసుకోబోతున్నాం. ఆ ప్రతిజ్ఞ యొక్క ట్రూ స్పిరిట్ని దయచేసి అందరూ కూడా ఫాలో కండి.